ఎక్కడ చదివావు, ఇవన్నీ అసెంబ్లీలో చర్చకు వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్పాడు కదా, ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ని, ఇదిగో నా డిగ్రీ, ఇదిగో సో అండ్ సో కేటీఆర్ నేను కలిసి చదువుకున్నాము, ఇవన్నీ లెక్కతో చెప్పాడు.
హ్మ్. హ్మ్.
కానీ జనంలోకి ఇప్పటికే ఏం తీసుకెళ్లారు, jagan చదువుకోలేదు, చదువు రానోడు, ఇదే మొక్క.
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ చదువేందో ఆయన చెప్పినయే 3-4 చోట్ల ఉన్నది. ఒక చోట ఎంపీసీ, ఒక చోట బైపీసీ, ఒక చోట సిఈసి, ఒక చోట ఎంఈసీ, ఇన్ని చేశాడు.
అదే. అదే. ఆ! హ్మ్. హ్మ్.
ఆయన చదువు ఏం పూర్తయింది అన్నటువంటిది అయితే లేదు. అదే కనుక తెలుగుదేశానికి వ్యతిరేకంగా ఉంటే ఆయన చదువుల గురించినే మళ్ళీ కథ నడుస్తుంది. ఇంతకుముందు వెటకారం చేశారు.
అదే. అదే.
ఇప్పుడు వచ్చేటప్పటికి ఏంటంటే jagan కి సంబంధించి jagan మంచోడు కాదు, jagan కి చదువు రాదు, jagan కి అసలు సబ్జెక్ట్ లేదు అనేటువంటి ఇవన్నీ, దానికి తోడు అట్లా అయిపోయింది ఇట్లా అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏనాడు మాట్లాడాలి అది తన వ్యక్తిగతానికి సంబంధించి, అంటే వ్యక్తిత్వ విమర్శలు గతంలో నలుగురు పెళ్ళాలన్నప్పుడు అది.
అదే. అవును. అదే.
ఈ మధ్యన సభల్లో అయితే అది కాదు కదా. సిద్ధం సభల్లో పవన్ కళ్యాణ్ని, ఇదే చంద్రబాబునే మెయిన్ టార్గెట్ చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ని లైట్ తీసుకుంటున్నాడు.
అవును. అవును. హ్మ్.
అట్లాగే తన టార్గెట్ అంతా కూడా మెయిన్ అంటే దత్తపుత్రుడు అనే పాయింట్ మీదనే ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడైతే ఆ ఇన్డెప్త్గా పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేస్తూ ఎక్కువ వెళ్తున్నదేం లేదు.
హ్మ్.
నిన్న వాస్తవంగా ఏంటంటే ఒక ఎమోషన్ క్రియేట్ చేయాలి.
అది. హ్మ్.
ఏది ఇప్పుడు 24 సీట్ల అన్న దగ్గర నుంచి జనసేనకు సంబంధించిన కేడర్లోనే విపరీతమైన అసంతృప్తి వచ్చింది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు సోషల్ మీడియాలో నిన్న ఆయన ఆగ్రహం అంతా వైసీపీ వాళ్ళ మీద కాదు, వైసీపీ వాళ్ళ పేరు చెప్పి తన అనుచరుల్ని తిట్టాడు ఆయన, తన అభిమానులు తిట్టాడు.
హ్మ్. అవును. హ్మ్. అవును. అదే. అవును. అవును.
తిట్టి మరి వాళ్ళకి కొత్త టాపిక్ డైవర్షన్ కావాలి కదా.
హ్మ్.
ఆ టాపిక్ డైవర్షన్ ఏంటంటే jagan ఇట్లాగ నన్ను వ్యక్తిగతంగా అంటున్నాడు, అందుకని నేను పోరాడుతున్నాను, jagan అనేటువంటి వాడు మంచోడు కాదు, వ్యక్తిత్వాన్ని హన్నం చేస్తాడు.
హ్మ్. హ్మ్.
ఆ లెక్కనైతే jagan కి సంబంధించి వ్యక్తిత్వ హన్నం తెలుగుదేశం వాళ్ళు చేసినంత, లేకపోతే ఇప్పుడు షర్మిల గురించి వీళ్ళు మాట్లాడుతున్నారు.
హ్మ్.
షర్మిల గురించి ఎవరు వ్యక్తిగతంగా చేసుకొచ్చింది?
అవును. అవును. అవును.
ప్రభాస్ అంటగడితే చేసింది ఎవరు?
అదే. అదే. హ్మ్.
ఫస్ట్ చేసింది జనసేన వాళ్ళే మరి ఆ లెక్కన.
హ్మ్. హ్మ్. అవునవును.
కాబట్టి ఇవన్నీ నడుస్తూ
అంటే ఈ సభతో ఇద్దరికైనా ఒక క్లారిటీ ఉందా? మేము క్లారిటీగానే ఉన్నామని చెప్పి ప్రజలకు క్లారిటీ ఇచ్చే పనిలో సక్సెస్ అయ్యారా?
వాళ్ళిద్దరూ క్లారిటీతోనే ఉన్నారు, ప్రజల్ని కన్విన్స్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు.
ఉన్నారు. కన్విన్స్ చేయడానికి ఇంత పెద్ద సభ, ఇంత భారీ సభ. అంతకు మించి అజెండా.